మన ప్రభువు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను దేవుని ఆయన ప్రేమ ఆయన పరిపూర్ణత ఆయన కృప మన పట్ల సదాకాలము ఉండిన గాక ప్రార్థనా సహాయాన్ని తీసుకుని కొరిందలు రాసిన మొదటి పత్రికలో పదో అధ్యాయంలో తొమ్మిదో వచ్చినానికి ఆత్మీయ మన కొన్ని మాటలు మనము ఈరోజుని అధ్యాయం అక్కడే ఉండి దాన్ని తవ్వుదాం అంటే తవ్వటం అంటే ఆ జ్ఞానాన్ని పట్టుకుందాం అంటే దాన్ని ఎలా పరిశీలించాలి అంటే దేవుని యొక్క మాటలు ఆది కాండము నుంచి ప్రకటన వరకు కూడా అలాగే మోసే ప్రవక్తకా ప్రవక్తకా నుంచి జబదియ కుమారుడు అంటే యాహాన్ గారు ప్రకటన రాసిన యాహాన్ గారి వరకు నలభై రెండు మంది ప్రవక్తలు రాయబడ్డది ఈ బైబిల్లో ఉన్న పరిపూర్ణమైన జ్ఞానము మనం ఇప్పుడు కొంత సమయం దాని మీద కేటాయించి అంటే ఇప్పుడు ఇప్పుడు రోజుల్లో ఎలా ఉన్నారంటే త్వర త్వరగా చదివేసుకుని త్వర త్వరగా మనం ధ్యానించి త్వర త్వరగా దేవుని తెలుసుకోవాలంటే కష్టతరం కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం ముందుకు వెళ్ళి కొన్ని వచ్చినాలు మనము దేవుని పట్ల మనం ఎలా ఉండాలి దేవుని కుమారుని పట్ల మనం ఎలా ఉండాలి పరిశుద్ధాత్మ పట్ల మనం ఎలా ఉండాలి అన్నది కొన్ని మాటలు మనం ధ్యానిద్దాం ఈ రోజుని ధ్యానిస్తూ ఆ యొక్క విలువైన మాటలు మనము నేర్చుకుందాం మీరందరూ కూడా కొరింద రాసిన మధుర పత్రికలో ఉన్న విలువైన మాటలకి మీరు చూడాలి మరి చాలామంది చూస్తున్నారని నమ్మకంతో నేను ఎప్పుడూ ఒకటే ఆశపడుతున్నాను ఏ విధమైన సరే మీకు ఈ పత్రికలో ఉన్న కొద్ది మట్టుకు సారమైనా తెలియాలి అంటే ఈ పత్రికకి మెయిన్ ఏంటంటే సేమ్ మన టైపే అంతమాల పరిశుద్ధత కలిగి పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత పడిపోయిన వాళ్ళే పడిపో పడిపోను కాబట్టే కదా నేను అపోలో వాడిని పౌలు వాడిని కేఫా వాడిని అంటున్నారు మొదటి అధ్యాయములు మొదటి వచ్చిన వాళ్ళు మీకు కనపడతాయి అపోస్తున్న పౌరు గారికి సంఘాన్ని స్థాపించేసి ఆ సంఘానికి మీకు తీతు కూడా ఈ సంఘానికి చాలాసార్లు అయిన పదమూడు పద్నాలుగు సార్లు ఈ సంఘాన్ని దర్శించినట్లు మనకు కనపడుతుంది కానీ సంగము స్థాపించేసిన తర్వాత ఆత్మను వాళ్ళ పరిశుధాత్మను రుచి చూచిన తర్వాత తర్వాత అపవాదు కూడా వాళ్ళని మార్చేశాడు అపవాదం మార్చేయటం ఏంటండి అంటే అసలు అపవాదం ఎందుకు విడిచిపెట్టాడు దేవుడు అంటే విడిచిపెట్టాడు విడిచిపెట్టాడు దేవుడు తన అపవాదును కూడా అపవాదు కూడా ఒక దోత దోతల్లో ఒకడై ఉండి వాడి ఆలోచన అలా వచ్చింది వాడు ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో వాడు పరలోకాలనుంచి నెట్టివేయబడ్డాడు భూలోకంలోకి వచ్చి భూలోకంలో సంచరిస్తూ అందరిని కూడా పడుతున్నాడు అందరికీ కూడా విరోధంగా వాడు అబద్ధ సాక్ష్యం చెప్తున్నాడు ఈనాటికి కూడా అబద్ధ సాక్ష్యం చెప్తున్నాడు అబద్ధ బోధన కూడా ప్రకటిస్తున్నాడు సేవకుల ద్వారా సేవకులు కూడా అన అనవచ్చిన అవసరం లేదు వాళ్ళని ఎందుకంటే వాళ్ళకి నోటుకు వచ్చినట్టు చెప్పేస్తున్నారు అంతే నోటుకు ఏదొస్తే అది చెప్పేసి మనం నమ్మటం వల్ల మనం కూడా నాశనానికి పోతాం అది బాగా గుర్తుపెట్టుకోండి మీరు బైబుల్ టు బైబుల్ బైబిల్లో ఉన్న వచ్చినము మనం సరిగా పరిశీలించకపోతే సరిగ్గా గమనించకపోతే సరిగా తెలుసుకోలేకపోతే మనం నష్టం కలుగుతుంది ఎందుకు నష్టం కలుగుతుంది దేవుని వాక్యానికి మనం చోటు ఇవ్వలేకపోతున్నాం దేవుని ప్రేమకు మనం చోటు ఇవ్వలేకపోతున్నాం ఆయన కృపకు మనం చోటు ఇవ్వలేకపోతున్నాం ఏ విధంగా ఏ విధంగా అయిన సరే ఆయనను కృపను బట్టి ఆయన ప్రేమను బట్టి మనం నడవలేకపోతున్నాం అది చాలా అవమానకరం మనకి మనకి మనం జీర్ణించుకోలేని మాటలు ఇవి ఈరోజు నువ్వైనా నేనైనా ఆయన యొక్క మాటలు ఆయన యొక్క అడుగుజాల్లో మనం నడవలేకపోతున్నానికి కారణం ఎవరు మన ఇష్టాన్ని బట్టి మనం నడుస్తున్నాం సామెతల గ్రంథం పద్యం అధ్యాయం మీరు మొదటి నుంచి చదువుకుంటే వేరుండు గోడువాడంట స్వేచ్ఛానుసారంగా జీవించాలనుకుంటున్నాడంటే స్వేచ్ఛగా జీవించాలనుకున్నారు ఆదాము అవ్వేలాగా అనుకున్నారు స్వేచ్ఛగా జీవించాలనుకున్నారు దేవుని మీద ఆధారపడుకోకుండా జీవించాలనుకున్నారు దేవుడే ఆధారం అయి ఉండి దేవుడే వాళ్ళని తయారు చేసి ఏదో వనంలో వదిలిపెట్టి ఇదంతా మీరు పిల్లల కనండే మీరు అభివృద్ధి పొందండి నన్ను మహిమపరచండి అంటే వాళ్ళకి బాధ ఏంటి ఏమొచ్చింది బాధలకి వాళ్ళు స్వేచ్ఛగా జీవించాలని విసపు చుక్క వచ్చేసి అపవాదం వచ్చేసి వాళ్ళు విత్తనం వేసి వెళ్ళిపోయాడే ఎప్పుడైతే అవి అది దేవుని మాటలు కాకుండా దెయ్యం మాటలు వాళ్ళకి తీయదనంగా ఎప్పుడైతే అనిపించే ఆత్మీయంగా చనిపోయారు వాళ్ళు ఆత్మీయమైన స్థితిలో నుంచి దూరం అయిపోయారు దైవత్వం నుంచి దూరం అయిపోయారు పరిశుద్ధత నుంచి దూరం అయిపోయారు ఇక ఇలా చెప్పుకుంటే చాలా మాటలు ఉన్నాయి అంటే ఈ పత్రికని మనం బాగా పరిశీలిస్తే ఎందుకు ఇస్త్రేల గురించి రాయబడ్డది మోసం మీద ఎందుకు తిరగబడ్డారు ఇస్త్రేలు ఏది వాళ్ళు ఆశించుకోవాలనుకున్నారు ఏది వాళ్ళు జీవించుకోవాలంటే స్వేచ్ఛానుసారంగా జీవించుకోవాలనుకున్నారు అల్టిమేట్గా స్వేచ్ఛగా జీవించుకోవాలన్న వాళ్ళు ఆనాటి కాలంలో ఉన్నారు ఈనాటి ఒక కాలంలో కూడా ఉన్నారు స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటున్నావు అంతే నీ ఇష్టంగా బ్రతకాలనుకుంటున్నావు అంతే నీ ఇష్టంగా బ్రతుకుంటే చాలా వచ్చినా ఉన్నాయి ఒక ఆయన అంటున్నాడు కొట్లు కట్టి నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించమనుకుంటున్నాడు అప్పుడు దేవుడు కేకెత్తనాడు అతన్ని వెర్రివాడా అంటున్నాడు వెర్రివాడంటే ఎవరంటారు చెప్పనా జ్ఞానం లేని వారిని వెర్రివాళ్ళు అంటాం కదా మనం కుటుంబస్తుల అప్పుడప్పుడు కూడా వాళ్ళ మీద ఘర్షణ పడి నువ్వు వెర్రివాడి మాటలలాగా ఏంటంటాం కదా ఆ మాటలో విర్రివాడా అన్న మాటలకు కూడా అర్థం తెలియదు కొంతమందికి అంటే లోక లో అంటే సరిగా తన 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 తనకున్న స్థితి ఏంటో మర్చిపోయాడు అంతే అందుకని ఈ పత్రిక మీద మనం తొమ్మిదో వచ్చినానికి ఈ పదో తొమ్మిదో వచ్చినడానికి మీరు ముందుగా మీరు ఇదే పత్రిక చూసుకున్నట్లయితే ముందుగా ఒకటి మాట ఒక మాట నేను ముందు చెప్పేసి నేను మీకు వెళ్ళిపోతాను ఒకటి నుంచి నాలుగు అధ్యాయం వరకు కూడా ఒక భాగం ఐదు ఆరు అధ్యాయాలు ఒక భాగం ఏడు అధ్యాయం కానించి పదహారవ అధ్యాయం వరకు కూడా ఉపదేశం అంటే ఈ ఉపదేశంలో వింట వలన ఈ ఉపదేశం నువ్వు గ్రహించట వలన ఈ ఉపదేశం నువ్వు తెలుసుకోవటం వల్ల చాలా విలువైన విలువైన మాటలకు నువ్వు ఆయన ప్రేమ ప్రకారంగా జీవించుకోవడానికి కూడా నువ్వు ఎక్కువ ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది మనిషి ఏమనుకుంటున్నాడంటే స్వేచ్ఛగా జీవించాలనుకుంటున్నాడు అలా స్వేచ్ఛగా స్వేచ్ఛగా జీవించాలనుకున్న వాళ్ళు మీకు ఈ రోజు చూపిస్తాను ఎవరు వాళ్ళు ఇస్రీళ్ళు కూడా స్వేచ్ఛగా జీవించాలనుకున్నారు దేవుని మీద ఆధారపడకోకుండా తన ఇష్టం వచ్చిన బ్రతుకు బ్రతకాలనుకున్నారు మీకు ధనవంతుడు లాజర్ గారు గురించి తెలుసా దేవుడు ఏ స్ఫూర్స్ కురపురవారు లోకాసు వార్తలో మీకు కనపడుతుంది ధనవంతుని ఏమంటాడు చెప్పనా అబ్రహాము నీవు నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికావు నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికావు నువ్వు అంతే ఏం చేసావు అంటే నువ్వు లోకాసు వార్తలో మీకు కనపడుతుందండి మంచి మాట అది లోక వార్త పదహారు అధ్యాయము ఇరవై ఐదో వచ్చిన చదువుతున్నానండి అందుకు అబ్రాహము కుమారుడ ధనవంతుడి గురించి సందర్భం ధనవంతుడితో అబ్రాహం మాట్లాడుతున్నట్టు అబ్రాహం మాట్లాడుతున్నారని పరిశుద్ధాత్ముడు లోక ద్వారా రాయించిన మాటలు అంతేనా మీకు అర్థమవుతుంది కదా అందుకు అబ్రాహామా కుమారుడా నీవు నీ జీవిత కాలమందు నీకు వచ్చినట్టు ఎంత నొక్కుతున్నారు చూడండి మాటలు సుఖమును అనుభవించుతివి తివి అలాగనే లాజరు కష్టమును అనుభవించినని జ్ఞాపకము చేసుకున్నాము సుఖానికి నష్టానికి చాలా తేడా ఉందండి మనము పరలోకానికి దగ్గర అవ్వాలంటే శ్రమ పడవలసిన అవసరం ఉంది శ్రమపడి ఆయన రాజ్యంలోనికి వెళ్ళవచ్చిన అవసరం ఉన్నది సంఘానికి ముఖ్యంగా సంఘానికి ముఖ్యంగా భక్తులందరూ శ్రమపడ్డారు తెస్సలోనికి రాసిన పత్రిక మీకు చూపిస్తాను ఈ రోజుని నేను చెప్పవచ్చిన అంశం ఏంటంటే ఈ రోజున ఇస్రాయేళ్ళ గురించి ఇస్రాయేళ్ళ గురించి ఏ చెప్తున్నానంటే కురిందల రసన మొదటి పత్రిక అధ్యాయం తొమ్మిదో వచనములోకి వెళ్ళాను తొమ్మిదో వచనం ఏం మాట్లాడుకుంటున్నామంటే తొమ్మిదో వచనం ఏమంటారు ఏమ ఏమన్నారు అంటే గారు మనము ప్రభుని శోధింపక యుందుము ప్రభుని పరీక్షించకు నువ్వు దేవుని పరీక్షించట్రి ప్రభుని పరీక్షించక నువ్వెవరు అసలు కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకోకుండా కలిగిందే సర్వము ఆయన తండ్రి దగ్గర నుండి ఆయన ప్రకారంగా ఆయన ప్రేమ ప్రకారంగా ఆయన కృప ప్రకారంగా మనకంతా కూడా అనుగ్రహించారే ప్రభు అలాంటి ప్రభువుని పరీక్షిస్తావా నువ్వు శోధిస్తావా నాకు ఇది కావాలి అది కావాలని శోధిస్తావా ఏం పట్టుకెళ్తాం మనం చెప్పండి ఏం పట్టుకెళ్దామని ఉన్నావు అసలు భూలోకంలో నువ్వు యూబ్ అంటున్నాడు నేను ఎలాగైతే వచ్చానో అట్లాగానే వెళ్ళిపోతాను యూబు ద్వారా పరిశుద్ధాత్ముడు రాయించాడు ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు ఆ మాటలు ఏది పట్టుకెళ్దాం అనుకుంటున్నాం మనం ఏం పట్టుకెళ్దాం అనుకున్నా ఎవరైనా పట్టుకెళ్ళారా పైకి ఏమన్నా ఇస్రేలు తనకి తాను వేరైపోయారు స్వేచ్ఛను కావాలనుకున్నారు తన బ్రతుకును తాను వాళ్ళే బ్రతుక్కోవాలనుకున్నారు ఐగుప్తును కోరుకున్నారు ఐగుప్తులో ఉన్న విగ్రహములను కోరుకోవాలనుకున్నారు మామిషం కావాలనుకున్నారు ఇంకా చూస్తే వాళ్ళ ఆశకి అస్సలు అందులేదండి డెబ్బై ఎనిమిదో సెవెంటీ ఎయిట్ కీర్తనకు వెళ్దాం డెబ్బై ఎనిమిదవ కీర్తనకు వెళ్ళి ఎంత శోధించారో మూడు మాటలు చూసి ముగించుకుందాం నువ్వు ఎక్కువ శోధనకి కా పరిశోధించడానికి కారణం ఎందుకు మనకి మనం చేస్తుంటే పార్థన దగ్గర వరకు వెళ్ళటానికి వెళ్ళబోవడానికి కారణాలు ఏంటి చెప్పను నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అడుగుతావు అంతే నువ్వు అన్నీ నీ ఇష్టమైనట్టు అడుగుతావు ఏదైనా నీ కా నీకు అనుకూలంగా ఉన్న మాటే ప్రభుత్వం మాట్లాడతావు ఏదైనా సరే గమనించాలి ఈ మాటలు ప్రియ సహోదరు అందరూ గమనించాలి తొమ్మిదో వచ్చిన నేను చదివేసి ఇది లోకస వార్తకి వెళ్దాం లోకస్ వార్త పదహారు అధ్యయము ఇరవై ఐదో వచ్చిన అందుకు అబ్రాహము నా కుమారుడు నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టం వచ్చినట్టు సుఖాన్ని అనుభవించువి అలాగనే లాజర్ కష్టాన్ని అనుభవించిన జ్ఞాపకం చేసుకున్నాము ఎప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు నీవు యాతన పడుచున్నావు ఇంతేకాక ఎక్కడి నుండి మీ అద్దకు దాట గోరు వారు దాట పోజాలకుండినట్లు అక్కడ వారు మా అద్దకు దాటి రాజాలకుండినట్లు మాకును మాకును మీకును మధ్య మహాఘాదముచబడి ఉన్నదని చెప్పును ఇదొక్క మాట గుర్తుపెట్టుకోండి భార్యను కాపాడుకుంటానికి బ